స్థానిక సంస్థలు, విద్యా ఉద్యోగాల్లో 42% రిజర్వేషన్ కల్పించే విధంగా ఇచ్చిన బంద్ పిలుపు విజయవంతం కావడం రిజర్వేషన్ల అమలు ప్రాధాన్యతను తెలుపుతోందని మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నారు. శనివారం ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. తెలంగాణ సాధన ఉద్యమంలో సకల జనుల సమ్మెను తలపించేలా 42% రిజర్వేషన్ అమలు చేసేలా బీసీ సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు కూడా పాల్గొన్నాయని ఆయన అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రూపొందించిన 42% రిజర్వేషన్ కు అనుగుణంగా చట్టబద్ధత కల్పించవలసిన బాధ్యత కేంద్ర ప్రభుత్వంపై ఉందని అన్నారు. బీసీలకు హక్కులు కల్పించేందుకు 42% రిజర్వేషన్ కల్పించాలని సీఎం రేవంత్ రెడ్డి చొరవ తీసుకుని శాసనమండలి, శాసనసభలో ఏకగ్రీవంగా అన్ని పార్టీల తీర్మానం చేశారని అన్నారు. 42% రిజర్వేషన్ 9వ షెడ్యూల్లో చేర్చితే చట్టబద్ధత వస్తుందని ఆయన గుర్తు చేశారు. రాజకీయాలకు అతీతంగా ఆర్ కృష్ణయ్య చొరవ తీసుకుని బీసీ ఐక్యవేదిక ద్వారా బంద్కు రాజకీయ పార్టీల మద్దతు కోరడంతో అన్ని మద్దతు ఇస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. తెలంగాణ సమాజం కులమతాలకు అతీతంగా బంద్కు మద్దతు తెలిపిందని, రిజర్వేషన్ అమలు రాజకీయ పార్టీలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై బాధ్యత ఉందని ఆయన పేర్కొన్నారు.
ఆనాడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమ సమయంలో చేపట్టినటువంటి సకల జనుల సమ్మెను ప్రతిబింబింపజేసే విధంగా ఈరోజు ఏదైతుందో ఇలా బలహీన వర్గాలకు కల్పించవలసిన 42% రిజర్వేషన్కు చట్టబద్ధత కల్పింపచేసి అమలు తెచ్చే విధంగా ఏదైతే బీసీ ఐక్య వేదిక
లైన్ కనబడుతుందా?
ఇచ్చిన పిలుపు మేరకు చేపట్టిన బంద్
లైన్ క్రాస్ ఇంకా వైట్
రాజకీయ పార్టీలు అన్నీ కూడా, నేను ఎందుకు ఆనాటి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమ సమయంలోని సకల జనుల సమ్మెతో పోలుస్తున్నానని చెప్పంటే, ఆనాడు కూడా పరిస్థితి ఈ విధంగానే ఉత్పన్నమైంది. వాస్తవంగా ముందస్తుగా ఎవరి దారిలో వారు ఉన్నప్పటికీ ఇలా సకల జనుల సమ్మెలో అందరూ కూడా భాగస్వాములు కావడం జరిగింది. రాష్ట్ర ఏర్పాటు ఉద్యమం బలోపేతం చేయటానికి కేంద్రానికి అంశం ప్రాధాన్యతను తెలియజెప్పే విధంగా మరి ఆనాటి సకల జనుల సమ్మెను ప్రతిబింబింపజేసే విధంగా ఇవాళ వీళ్ళ బలహీన వర్గాలకు స్థానిక సంస్థల్లో అట్లాగే విద్యా ఉద్యోగాలలో, స్థానిక సంస్థల్లో దాంతో పాటుగా విద్యా ఉద్యోగాలలో 42% రిజర్వేషన్ కల్పింపచేయబడే విధంగా ఇచ్చిన బంద్ పిలుపు ఒక విధంగా ఏదైతుందో న్యాయస్థానాలు ఏవైనా కానీ వారికి ఉన్నటువంటి యొక్క నిర్దేశిత తీర్పులకు అనుగుణంగానే, న్యాయ సూత్రాలకు అనుగుణంగానే వారు ముందుకు పోవడం జరుగుతుంది. వీళ్ళు ప్రధానంగా ఈ 42% రిజర్వేషన్కి ఏదైతున్నదో మనం న్యాయస్థానాలను అంటే మనకు అనుగుణంగా తీర్పు రావటం లేదు అని చెప్పి భావించిన దానికంటే వీళ్ళ ప్రభుత్వాలు అంటే ప్రధాన బాధ్యత ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంపై ఉంటుంది. మన రాష్ట్ర ప్రభుత్వం రూపొందించినటువంటి యొక్క ఏదైతే 42% రిజర్వేషన్ కల్పనకు అనుగుణంగా ఏదైతే విజ్ఞప్తి ఉంటుందో దానికి చట్టబద్ధత కల్పింపజేసే బాధ్యత కేంద్ర ప్రభుత్వంపై ఉంటుంది. ఏర్పాటు అంశం కూడా ఏదైతుందో ఆనాడు రాష్ట్రంకి వెళ్ళి శాసనసభలో అభిప్రాయం తెలియజెప్పడం అదొక చట్టబద్ధత, ఆనవాయితీ, చట్టబద్ధత. సరే, తదుపరి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న బాధ్యత కేంద్ర ప్రభుత్వంపై. వీళ్ళ కేంద్ర ప్రభుత్వాన్ని స్పందింపజేసే విధంగా రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడా దాని ఆవశ్యకతను తెలియజెప్పే విధంగా మరి ఉద్యమించటం, కేంద్ర ప్రభుత్వం స్పందించి రాష్ట్ర ఏర్పాటుకు నిర్ణయం తీసుకోవటం మనందరం ఇవాళ పరిస్థితి కూడా అదే అంటున్నాయి. వాళ్ళ సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక బలహీన వర్గాలు, సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక బలహీన వర్గాలు వారి జనాభాను పరిగణలోకి తీసుకో దాదాపు 60% ఉంటారే దాదాపు. సరే, మొన్నటి లెక్కలు 56.7% సంథింగ్ ఇట్కే. అంటే 60% జనాభా ఉంటుందని ఏదైతే మనం భావిస్తున్నామో 42% రిజర్వేషన్ కల్పింప చేయగలిగినట్టయితే వారి ప్రయోజనాలను, ఒక విధంగా వారి హక్కులను కాపాడగలిగిన వారు అవుతామనేటువంటి ఒక భావనతోని ఇవాళ సుప్రీంకోర్టు సూచనలకు అనుగుణంగా రాష్ట్ర శాసనసభ ఏదైతుందో ఈ కుల గణన చేపట్టడం, ఎంపరికల్ డాటా కుల గణన చేపట్టడం, సామాజిక ఆర్థిక వెనుకబాటుతనంతో పాటు విద్య, ఉపాధి అన్నింటిని పరిగణలోకి తీసుకొని ఇవాళ శాసనసభలు, శాసన మండలిలో ఇవాళ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో చొరవతో రాజకీయ పార్టీలన్నింటిని కూడా దీని మద్దతు తెలిపే విధంగా మోటివేట్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా శాసనసభలు, శాసన మండలిలో అన్ని రాజకీయ పార్టీలు కూడా మద్దతు తెలిపినాయి. కానీ చట్టబద్ధత అనేది ఎప్పుడు వస్తుంది? 9th షెడ్యూల్లో చేర్చగలిగినప్పుడు మాత్రమే దాన్ని చట్టబద్ధత ఏర్పడుతుంది. ఇప్పుడు గతంలో కూడా ఏదైతుందో ఒక అప్పటి తెలంగాణ ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ ఏదైతున్నదో అప్పుడు న్యాయస్థానం ఆలోచనకు అనుగుణంగా all reservations put together shall not increase 50% అని చెప్పని వీళ్ళ లోకల్ బాడీస్ పంచాయత్ రాజ్ కానీ మున్సిపాలిటీస్లో కానీ ఒక చట్టాన్ని రూపొందించింది. అది వాళ్ళ ఎగ్జిస్టింగ్ ఉన్నది. అంటే రెండు అంశాలు, ఒకటి 42% రిజర్వేషన్కు చట్టబద్ధత కల్పన అనేది ఒక అంశం. ఆ 42% రిజర్వేషన్ చట్టబద్ధత అనేది ఎప్పుడు ఏర్పడుతుంది? కేంద్ర ప్రభుత్వం దాన్ని పరిగణలోకి తీసుకొని 9th షెడ్యూల్లో చేర్చగలిగినప్పుడు మాత్రమే దాన్ని న్యాయస్థానాలలో కానీ ఇతరత్ర ప్రశ్నించే అవకాశం. ప్రధానమైన విద్యా ఉద్యోగాలు. ఆ విద్యలో ఏదైతుందో వాళ్ళు ప్రస్తుతం పొందుతున్నట్టుగా 25%, 25 + 4 29 ఉన్నది. 25 + 4 29 ఉన్నది. That should go to 42. 29 ఎంతకు పోవాలి? 42కు పోవాలి. అంటే అదనంగా ఇంకెంత యాడ్ అవుతుంది? 13% యాడ్ అవుతుంది. ఇప్పుడు 42 42 అంటే ఈ 42 కొత్త కుడతలేదు. అందరు ఇట్లా ఏముందంటే 42 42 అంటే ఇదేదో 42 ఇప్పుడు కొత్త కుడుతుంది అనుకునేది ఆయన. యాజ్ it is now సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక వర్గాలు they are getting reservation of 25 + 4 29.
దానికి అదనంగా ఇంకా 13% 42 విద్యా ఉద్యోగాలను అది కల్పించబడ్డప్పుడు ఏదైతుందో ఆ వారికి ప్రధానమైనటువంటి యొక్క హక్కు రాజ్యాంగబద్ధంగా ఇంకో ఇది మరి ముందుకు పోవాలని చెప్పి కోరుతూ, ముఖ్యంగా ఇవాళ Jagityal పట్టణం, ఇవాళ జిల్లా కేంద్రం ఇది. మా మిత్రులు ఏదైతుందో అందరూ కూడా కుల మతాలకు అతీతంగా అందరూ కూడా వివిధ హోదాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులు అందరూ కూడా చెప్పట్టు ఉదయం 9 గంటల నుండి ఏదైతున్నదో ఇలా ప్రత్యక్షంగా ప్రజాభిప్రాయాన్ని వెలికి తీయటానికి, ఇలా వివిధ స్థాయిలో ఉన్న వ్యాపారస్తులు అందరి యొక్క మద్దతు కూడగట్టడానికి, వారి యొక్క మద్దతు పొందటానికి కార్యోన్ముఖులై దీన్ని సఫలం చేసినందుకు మా మిత్రులు కాంగ్రెస్లకు అందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇలా భవిష్యత్తు ప్రణాళిక అటు కాంగ్రెస్ పార్టీ పరంగా మేము చేయవలసింది, ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు ఉన్నారు, రాజకీయాలకు అతీతంగా వేదిక రూపొందించిన కృష్ణయ్య గారు ఉన్నారు, రాజకీయాలకు అతీతంగా వేదిక రూపొందించిన కృష్ణయ్య గారు. వారు దీన్ని ఏదైతుంది వాళ్ళు మీ మీద ఒక విశ్వాసంతో, కృష్ణయ్య గారి మీద ఉండే ఒక సదభిప్రాయంతో, ఆయన పొలిటికల్లీ ఆయన ఏ రాజకీయ పార్టీ ప్రాతినిధ్యం వహిస్తుందని చెప్పి చూడకుండా, కృష్ణయ్య గారు ఏ రాజకీయ పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తుందని చెప్పని చూడకుండా, గమనించకుండా ఆయన చేపట్టిన అంశానికి ప్రాధాన్యత ఇస్తూ, ఆయన చేపట్టిన అంశానికి ప్రాధాన్యత ఇస్తూ వీళ్ళందరూ కూడా మద్దతు తెలిపారు. కృష్ణయ్య గారు ఏదైతుందో దీన్ని ఇంకొక అడుగు ముందుకు వేయాలని చెప్పి మీరు అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయండి. వారి యొక్క మద్దతు పొందడానికి రేపు కేంద్రంలో భవిష్యత్తు ప్రణాళిక ఏ విధంగా ముందుకు పోవాలి, కేంద్రంలో ఈ చట్టబద్ధ పొందడంలో ఇవాళ తెలంగాణ రాష్ట్రం అనేది ఏదైతుందో జాతి స్థాయిలో ఈ రాష్ట్రం మార్గదర్శకం కావాలని చెప్పని నేను అభిలషిస్తున్నా. చెప్పాను, రాష్ట్రం ఏదైతుందో బలహీన వర్గాల హక్కుల కల్పనలో ఏదైతుందో ఇలా మార్గదర్శకంగా నిలవాలని చెప్పని నేను అభిలషిస్తున్నాను. Thank you.